Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త 10వ అధ్యాయము 1వ వచనం ఈ విధంగా ఉంది. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారమిచ్చెను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన భూమి మీద ఉన్న దినాలలో ఆయన పరిచర్య చేసిన 3.5 సంవత్సరాలలో యేసుక్రీస్తు ప్రభువారు వారి శిష్యులు 12 మందికి కూడా ఆయన అధికారం ఇచ్చారట. దేని మీద వారికి అధికారం ఇచ్చారు అంటే, ఆయన యొక్క శిష్యుల్ని 12 మందిని కూడా పిలిచి ఆయన ఇచ్చిన అధికారం ఏంటి అంటే, అపవిత్రాత్మలను వెళ్ళగొట్టండి, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు మీకు అధికారం ఇచ్చాను అని చెప్తూ ఉన్నారు. సో అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి యేసయ్య అధికారం ఇచ్చారు. రోగాలన్నిటినీ కూడా వాటి రోగాలన్నిటి నుండి వారు విడుదల పొంది స్వస్థత పొందుకోవడానికి, వ్యాధులు ఏ విధమైన వ్యాధి అయినప్పటికీ ఆ వ్యాధుల నుండి స్వస్థత పొందుటకు వారికి అధికారం ఇచ్చాను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఆయన అనేక మందిని రోగులను స్వస్థపరిచారు, అపవిత్రాత్మలను ఆయన గద్దించారు, ఇక అనేక వ్యాధులు గల వారిని ఆయన బాగు చేస్తారు. ఏ విధంగా ఆయన బాగు చేస్తారు అంటే అధికారంతోనే ఆయన బాగు చేశారు. అన్ని దయ్యాలు పట్టిన వాళ్ళు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు పలికిన మాట వారితో డైరెక్ట్గా మాట్లాడుతూ వచ్చి ఉన్నారు. మీరు అతను విడిచిపెట్టి వెళ్ళిపోండి అన్నప్పుడు అవి ముందు మమ్మల్ని బతిమాలుకుంటూ వచ్చినాయి, మేము అక్కడ ఉంటాం ఇక్కడ ఉంటామని. కానీ యేసు గద్దించినప్పుడు ఆ వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిపోయినాయి. అపవిత్రాత్మలు యేసు యొక్క అధికారానికి లోబడినాయి. అలాగే మరి రోగాలతో వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోగాల నుండి వారికి స్వస్థత యేసు అంటే వారు ఏ బలహీనత అయితే బాధపడుతున్నారో, చెవిటి అయిన మోగాత్మ విడిచిపెట్టిపో అని చెప్పినప్పుడు ఆ దయ్యాలు లేదంటే ఆ యొక్క రోగాలు ఆ యొక్క అంటే ఆ వ్యాధులు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతూ వచ్చినవి కదా. యేసుక్రీస్తు ప్రభువారు అధికారంతో మాట్లాడుతూ వచ్చి ఉన్నారు.
ఏ అధికారముతో యేసుక్రీస్తు ప్రభువారు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టారో, రోగాలను స్వస్థపరిచారో, వ్యాధులను స్వస్థపరిచారో, అదే అధికారము యేసుక్రీస్తు ప్రభువారు వారి శిష్యులకు కూడా ఇచ్చి ఉన్నారు. శిష్యులకి ఏ అధికారం అయితే ఇచ్చారో, ఆయన యందు నమ్మిన వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి కూడా అదే అధికారము ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు మనం ఆయన యందు నమ్మిక ఉంచున్నాం, ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్నాం, ఆయన మాట యందు నమ్మిక ఉంచి ఉన్నాం. ఆ అధికారం మనకిచ్చి ఉన్నాడు ఆయన. నువ్వు ఒకవేళ దైవ సేవకులే పోగొట్టాలి, ఆ దెయ్యాలన్నింటినీ పోతాయి, లేకపోతే స్వస్థత పొందాలంటే అనే కాదు, నమ్మిన ప్రతి వారికి కూడా ఈ అధికారము దేవుడు అనుగ్రహించి ఉన్నారు. ఈ రోజున మీకే బలహీనత ఉందో ఆ బలహీనతతో మీరు మాట్లాడండి. బలహీనపరుస్తున్న ఆత్మ నాలో నుంచి నువ్వు బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. ఏ రోగమైతే మిమ్మల్ని బాధిస్తూ ఉందో ఆ రోగంతో మాట్లాడండి. అది క్యాన్సర్ అయినా, జ్వరమైనా, ఏ రోగమైనా సరే, అది పెద్దదైనా చిన్నదైనా, అధికారంతో మీరు మాట్లాడినప్పుడు ఆ యొక్క వ్యాధి, ఆ రోగము వారిని విడిచిపెట్టేస్తుంది. మీలో ఏదైనా ఉంటే మీరు గద్దించుకుంటే మిమ్మల్ని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోద్ది. ఎందుకంటే యేసయ్య ఆ అధికారము ఇచ్చి ఉన్నారు. ఈ రోజున అటువంటి అధికారంతో మనం కూడా మరి గద్దించినప్పుడు ఆ రోగాలు విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. మనం దేవుని మాట యందు నమ్మిక ఉంచి మనం ఆ పని చేస్తే అద్భుతాలు మనం చూడగలం. ప్రార్థన చేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయంలో తండ్రి, ఎవరు ఏ అపవిత్రతతో, ఏ అపవిత్రాత్మ చేత బాధింపబడుతూ ఉన్నారు నాయన, అట్టి ఆ అపవిత్రాత్మలు వారి మనస్సుల్లో నుండి, వారి హృదయాలలో నుండి, వారి ఇండ్లలో నుండి బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. నజ యేసునామములో కుటుంబాలలో అపవిత్రాత్మ చెలరేగుతూ ఉన్నాడు. ఆ చెలరేగుతున్న అపవిత్రాత్మ చేస్తున్న ప్రతి దుష్ట కార్యాన్ని యేసు నామములో మేము గద్దిస్తూ ఉన్నాం. ఆ యొక్క వ్యక్తులలో నుంచి కూడా బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. నజని యేసు నామములో ఏ రోగముతో ఎవరు బలహీనపడి బాధపడుతూ ఉన్నప్పటికీ అట్టి రోగగ్రస్తులందరినీ ప్రభువ నజని ఏ రోగము చేత వారు పీడించబడుతూ ఉన్నారు అట్టి రోగముల నజడని యేసు నామములో నేను గద్దిస్తూ ఉన్నాను. రోగములరా నజని యేసు నామముల వ్యక్తులను మీరు విడిచిపెట్టి పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. ఈ ఇంటిలో ఎవరికి ఏ బలహీనత ఉందో, ఎవరికి ఏ రోగం ఉందో, ఎవరికి ఏ వ్యాధి చేత వారు బాధపడుతూ ఉన్నారో, ఒకవేళ డాక్టర్స్ చేత నయమకాని రోగము ఏదున్నప్పటికీ నజరేయుడైన యేసు నామములో బలహీనపరుస్తున్న రోగమా, బలహీనపరుస్తున్న వ్యాధి యేసు నామములో ఆ వ్యక్తిలో నుంచి, ఆ కుటుంబంలో నుంచి నేను బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. Thank you daddy. మీరు గొప్ప దేవుడు, మీరు కృప కలిగిన దేవుడు, కనికరం గల తండ్రివయ్యా. మీ అద్భుతమైన కార్యాలు మీరు వారిలో జరిగించారు. స్వస్థపరిచినందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.